శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మీ అందరికీ కూడా రేపటి రోజున మనకున్నటువంటి శక్తివంతమైన మోహిని ఏకాదశి గురించి తెలియజేయబోతూ ఉన్నానండి. మే 8వ తారీఖున గురువారము ప్లస్ మోహిని ఏకాదశి రెండు కలిసి వస్తున్నాయి. ఏకాదశుల్లో మనకి చాలా శక్తివంతమైనటువంటి ఏకాదశి మోహిని ఏకాదశి అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఈ ఏకాదశి రోజున మనం ఎలాంటి నియమాలు పాటించాలి, మనం ఏం చేయటం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఆ విష్ణుమూర్తి యొక్క పూర్తి అపారమైనటువంటి ప్రేమ అనేది, ఆ స్వామివారి అనుగ్రహం అనేది మనపై ఎలా కలుగుతుంది అనేటువంటి విషయాలను వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. ఏ చెట్టు దగ్గర ఎలాంటి దీపాన్ని వెలిగించటం వలన సర్వదోషాలు నివారింపబడతాయో క్లియర్గా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే చాలామంది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న రోజుల్లో అప్పుల పాలయ్యాము, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నాము, భార్యాభర్తల సమస్యలు లేదా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కదా. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మాకు తెలిసిన గురువు గారు ఉన్నారండి, భవానీరాజు గారు. సార్ గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలకైనా కూడా, గుప్త సమస్యలకి కూడా పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. అయితే మీకు తెలియకుండా మీ మీద జరిగినటువంటి చెడు ప్రయోగాల గురించి కావచ్చు, లేదంటే మీరు వశీకరణ గురించి అయినా కూడా మన గురువు గారు స్పెషలిస్ట్ అనమాట. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే ఒక్క ఫోన్ కాల్ ద్వారానే తెలియజేస్తారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. క్షీరసాగర మదన సమయంలో లక్ష్మీదేవి మనకి ఆవిర్భవిస్తుందనమాట. అలాంటి సమయంలో మోహిని అవతారం ఎత్తి విష్ణుమూర్తి దేవతలందరికీ కూడా అమృతాన్ని పంచుతాడు. కాబట్టి మోహిని ఏకాదశి అని మనకి పిలువబడుతూ ఉంది. ఈ మహావిష్ణువు ఇలాంటి అవతారం ఎత్తి అమృతాన్ని పంచిన ఈ శుభదినాన ప్రతి ఒక్కరికి కూడా స్వామివారిని పూజించిన వారి ఇంట్లో కానీ, స్వామివారిని పూజించిన ఎవరికైనా కూడా కష్టాలు అనేటువంటివి దరిచేరవన్నమాట. ఎలాంటి ఆపదలు వచ్చినా కూడా తొలగిపోయేలాగా మీకు కొన్ని పరిహారాలు అయితే తెలియచేయటం జరుగుతుంది. అలాగే ఒక అద్భుతమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ రోజున ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంటి వద్దన దీపాలు పెట్టుకోవలసి ఉంటుందండి. అది ఏ సమయము అనేది కూడా తెలియచేస్తాను. అలాగే కొంతమందికి ఉదయాన్నే లేచి తులసి కోట దగ్గర పూజ చేసే అలవాటు ఉంటుంది, మరి కొంతమందికి ఉండకపోవచ్చు. కానీ రేపటి రోజున ఖచ్చితంగా మీరు తులసి కోట దగ్గర ఒక్క దీపాన్ని వెలిగించి 5 ప్రదక్షిణలు చేయండి. లక్ష్మీ సౌభాగ్యంతో పాటు మీకు ధన కనక వర్షం, ఐశ్వర్యం అనేది కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవి ఆవిర్భవించినటువంటి ఈ క్షీరసాగర మదన సమయంలో మీ అందరికీ కూడా అద్భుతమైన ధనాన్ని, ధనం పెంచేటువంటి ధన ఆకర్షణ కలిగించేటువంటి అద్భుతమైన ఈ మోహిని ఏకాదశి మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే సాక్షాత్తు మహావిష్ణువు కొలువుతీరి ఉండేటువంటి కొన్ని చెట్లయితే ఉన్నాయండి. వాటిల్లో ప్రముఖమైనది మనం ఎప్పుడూ పూజించేటువంటి ఒక చెట్టు అయితే ఉంది. సంతానం లేని వారి కోసం కావచ్చు, సౌభాగ్యం కోసం కావచ్చు, లేదా సర్వదోషాలు నివారించటం కోసం అయితే మనం ఈ చెట్టు దగ్గర ఎప్పటి నుంచో పూజలు అనేవి చేస్తూ ఉన్నాము. అలాగే దీపాలు అనేటువంటివి వెలిగిస్తూ ఉన్నాము. ఆ మొక్క మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తాను, గమనించండి. అయితే మీకు దగ్గరలో ఎక్కడైనా ఈ చెట్టు ఉన్నట్లయితే కనుక, లేదా మనకి ఎక్కువగా దేవాలయ ప్రాంగణాల్లో కూడా ఈ చెట్టు అనేది ఉంటుందన్నమాట. అది రావి చెట్టు అండి. మీకు స్క్రీన్ పైన ఇవ్వబడింది చూడండి. ఆ రోజున కుదిరిన వారు ఎవరైనా సరే, మీరు పూజ చేయలేని వారు కనీసం 5 ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకుని రండి. ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తీరిపోతాయన్నమాట. అలాగే ఆ చెట్టు కింద ఒక్క 10 నిమిషాలు నిలబడినా కూడా మనకున్న సర్వదోషాలు నివారించబడతాయన్నమాట. పూర్వజన్మ పాపాలు కూడా తొలగించబడతాయి. ఏమి చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం ఆ చెట్టును తాకి కాసేపు మీ మనస్సులో ఉన్నటువంటి సమస్య తీరిపోవాలి, మీ కోరిక తీరాలి అని ఆ మహావిష్ణువుకి విన్నవించుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. అలాగే చెయ్యగలము మేము, మాకున్న సమస్యలు తట్టుకోలేనివి అనుకున్న వారు ఎవరైనా సరే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి 5 కానీ 9 కానీ 11 కానీ ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేది వెంటనే తీరిపోతుందన్నమాట. అలాగే చాలామందికి చెప్పాను కదండి, తులసి కోట దగ్గర రేపటి రోజున ఒక్కరోజు, ప్రతిరోజు చెయ్యలేని వాళ్ళైనా సరేనండి, రేపటి ఒక్క రోజున ఇలా దీపాన్ని వెలిగించారు అంటే మీ జీవితంలో అంతులేని ఐశ్వర్యం అనేది కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి రేపటి రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించి ప్రదక్షిణ అనేది చేయండి. అలాగే మనకి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఏకాదశి రోజున కూడా అమ్మవారి మంత్రాన్ని కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తానండి. మరొకటి ఏమిటి అంటే కనుక, ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఖచ్చితంగా పాలతో చేసినటువంటి, అంటే పరమాన్నం, పాయసం, ఇట్లా పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని లక్ష్మీ అమ్మవారికి ప్రసాదంగా నివేదిస్తారో వారికి ఆ అమ్మవారి యొక్క చల్లని చూపు, కరుణా కటాక్షాలు అనేటువంటివి ఎప్పుడూ ఉంటాయన్నమాట. అమ్మవారి పూజతో పాటు అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని కూడా ఖచ్చితంగా పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ రోజున ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, శని దోషాలు అనేవి తొలగించుకోవటానికైతే మీరు ఖచ్చితంగా ఒక కలబంద మొక్కనైతే తీసుకువచ్చి మీ వాకిలికి, వీధి గుమ్మానికి ఏదైతే ఉందో దాని దగ్గర కట్టండి. అలా కట్టడం వలన కూడా మీకున్న శని దోషాలు అనేవి తొలగించబడతాయన్నమాట.
ఏకాదశి రోజున అవకాశం ఉన్నంత వరకు ఒక్క పూట భోజనం చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే రెండు పూటలా కాకుండా ఉపవాసంలాగా ఒక్క పూట భోంచేసినట్లయితే కనుక మీకు సర్వశక్తులు, ఆ అమ్మవారి అనుగ్రహము, ఆ సాక్షాత్తు మహావిష్ణువు యొక్క అనుగ్రహము అనేవి ఖచ్చితంగా కలుగుతాయన్నమాట. ఎవరి ఇంట్లో అయితే సాక్షాత్తు సాయంత్రం వేళ లక్ష్మీ దీపాలు వెలుగుతాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అంటే మీరు సాయంత్రం సంధ్యా సమయం వేళలో ఏం చేస్తారు అంటే కనుక మీ వీధి గుమ్మము దగ్గర, అంటే మన ఇంటి ఎంట్రన్స్లో ఉంటుంది కదా వీధి గుమ్మము, ఆ గుమ్మము దగ్గర చక్కగా సంధ్యా సమయం వేళ వేసేటువంటి ఒక ముగ్గు అనేది వేసుకున్న తర్వాత గుమ్మానికి ఇరువైపులా 2 దీపాలు అనేది వెలిగించండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంటిలోనికి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మీ నట్టింట తాండవం చేస్తుందన్నమాట. మీరు వెళ్ళమన్నా కూడా మీ ఇంటిని వదిలి వెళ్లకుండా ఉంటుంది లక్ష్మీదేవి. కాబట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి అలాగే మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి ఈ మోహిని ఏకాదశి రోజున ఖచ్చితముగా సంధ్యా సమయంలో ఎవరి వాకిలి ముందరైతే ఇలా దీపాలు వెలుగుతాయో వారి ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు అనేటువంటివి వెళ్ళి విరుస్తాయన్నమాట. ఇప్పుడైతే అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా తెలియచేస్తున్నాను. ఎందుకంటే వారాహి అమ్మవారికి మనము అష్టమి, పౌర్ణమి, ఏకాదశి తిథులు అనేటువంటివి చాలా ప్రీతికరమైన రోజులని ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పుకొని ఉన్నాము. అలాంటి అమ్మవారి యొక్క మంత్రాన్ని ఈరోజు జపించి ఉన్నట్లయితే మీ కోరిక వెంటనే సిద్ధిస్తుంది. మేము ఎలాంటి పూజలు చేయలేకపోయాము, మేము ఎలాంటి యొక్క పరిహారాలు చేయలేకపోయాము అనుకునేవారు కనీసం ఈ యొక్క మంత్రాన్ని అయినా సరే 108 సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. అయితే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నవాళ్ళు కానీ మంత్రాన్ని జపించకూడదండి. అమ్మవారి మంత్రాలు ఎప్పుడూ బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాలలో జపించకుండా ఉండటం అనేది చాలా మంచిదన్నమాట. తెలియక చేసినది పొరపాటు అవుతుంది, కానీ విని కూడా తెలిసి ఎవ్వరూ పొరపాటు అనేది చేయకండి. కాబట్టి మంత్రాన్ని మీరు సాయంత్రం పూట ఇంకా నిద్రకి ఉపక్రమిస్తాము అంటే మనం ఇంకా భోజనం చేసి పడుకోబోతూ ఉన్నాము అనుకునే సమయంలో అయినా సరే ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు జపించి నిద్రించండి. తెల్లవారేసరికి మీ కోరిక అనేది తీరుతుందనమాట. ఎంతో శక్తి గల్లా ఎన్నో మహిమలు కలిగిన మన వారాహి అమ్మవారు ఖచ్చితంగా మీ కోరికనైతే తీరుస్తారనమాట. మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. తప్పులు అనేది పోకుండా జపించటానికి మీరు కూడా ప్రయత్నం అనేది చేయండి. ఇప్పుడైతే మంత్రాన్ని చూద్దామండి. నమో భగవతి వార్తాళి వార్తాళి, నమో భగవతి వార్తాళి వార్తాళి, నమో భగవతి వార్తాళి వార్తాళి.
నమో భగవతి వార్తాళి వార్తాళి. విన్నారు కదండి అద్భుతమైన అమ్మవారి యొక్క మంత్రాన్ని. ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు అనేది నింపాలని, రేపటి రోజున ఉన్న ఈ ఏకాదశి మీ అందరి జీవితాల్లో సంతోషాన్ని నింపాలని మనస్ఫూర్తిగా ఆ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని కోరుకుంటున్నానండి. మీ అందరికీ కూడా వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నాను. చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ అమ్మవారి యొక్క పూర్తి సంకల్పం, పూర్తి కరుణ కటాక్షాలు మీ అందరిపై కలగటం కోసం ఈ మంత్రాన్ని ఇలా దీపాన్ని వెలిగించి ప్రతి ఒక్కరి ఇంట ధన ప్రవాహం అనేది కురవాలని, ధన సమృద్ధిగా రావాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారిని కోరుకుంటున్నానండి. వీడియో అనేది నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అనేది ఇంకొకరికి షేర్ చేయటం వల్ల మన వంతు ఏదో ఒక న్యాయం అనేది జరుగుతుంది.